Welcome to Mega9 Boxoffice. Icon star Allu Arjun Pushpa 2 మూవీతో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశాడో తెలిసిందే. ఇండియన్ మూవీ బాక్సాఫీస్ దగ్గర హిస్టరీ క్రియేట్ చేయడంతో బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పై టాలీవుడ్ లోనే కాదు బాలీవుడ్ లో కూడా మంచి క్రేజ్ ఏర్పడింది. అయితే బన్నీ త్రివిక్రమ్ తో ఓ సినిమా, అట్లీతో మరో సినిమా చేయనున్నట్టుగా గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. ఈ ఇద్దరితో బన్నీ సినిమా చేయడం అనేది కన్ఫర్మ్. కాకపోతే ఎవరితో ముందుగా సినిమా చేస్తాడు, త్రివిక్రమ్ తోనా అట్లీతోనా అనేది ఆసక్తిగా మారింది. ఇప్పుడు బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ గురించి అసలు ప్లాన్ బయటకొచ్చింది. ఇంతకీ బన్నీ ప్లాన్ ఏంటి చూద్దాం. ఇటీవల నిర్మాత నాగవంశీ మ్యాథ్ స్క్వేర్ ప్రమోషన్స్ లో మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానంగా బన్నీ త్రివిక్రమ్ మూవీ ఈ ఇయర్ ద్వితీయార్థంలో స్టార్ట్ కానుందని చెప్పారు. కథపై త్రివిక్రమ్ ఎక్కువ కేర్ తీసుకుంటున్నారని, అందుకనే ఆలస్యమవుతుందని చెప్పుకొచ్చారు. అయితే నాగవంశీ చెప్పినట్టుగా ఈ ఇయర్ లో బన్నీ త్రివిక్రమ్ మూవీ సెట్స్ పైకి వచ్చే ఛాన్స్ లేదట. బన్నీ త్రివిక్రమ్ కు ఇంకా టైం ఇవ్వాలి అనుకుంటున్నాడట. తాజా సమాచారం ప్రకారం 2026లో ఈ భారీ చిత్రాన్ని స్టార్ట్ చేయాలనేది బన్నీ ప్లాన్ అని తెలిసిందే. త్రివిక్రమ్ తో సినిమా కంటే ముందుగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాడట. బన్నీతో మూవీని అట్లీ కేవలం 8 నెలల్లో పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఈ భారీ పాన్ ఇండియా మూవీని సన్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మించనున్నారని టాక్ వినిపిస్తుంది. అయితే ప్రస్తుతం బన్నీ అట్లీ మూవీకి సంబంధించి బడ్జెట్ విషయమై చర్చలు జరుగుతున్నాయట. ఇవి కొలిక్కి వచ్చిన తర్వాత అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని తెలిసిందే. మొత్తానికి బన్నీ ఫస్ట్ అట్లీతో సినిమా చేసి ఆ తర్వాత త్రివిక్రమ్ తో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారు. మరి ఈ రెండు సినిమాలతో ఐకాన్ స్టార్ Allu Arjun ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తారో చూడాలి.